మనం చూస్తూ ఉంటాం, రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు కూడా కామెడీ వస్తుంది. రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు కామెడీ వస్తుంది మీ అందరికీ తెలుసు. అంటే మామూలుగా మాట్లాడితే, అసెంబ్లీలో మాట్లాడితే అది కామెడీ కాదు. సో వాళ్ళు ఏదో పద్ధతిగా మాట్లాడుతుంటారు, కానీ లేని ఉన్నట్టుగా జోడించినప్పుడు అక్కడ కామెడీ క్రియేట్ అవుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్కి మనందరికీ తెలిసిన ఒక పద్యాన్ని కొంతమంది ప్రముఖులు పాడితే ఎలా ఉంటుంది? పద్యం ఏంటంటే, రైమ్ ఏంటంటే, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుట్టుకు మింగావా. ఈ పోయాన్ని అంటే ఈ పద్యాన్ని మరి కొంతమంది ప్రముఖులు పాడితే ఎలా ఉంటుంది? ముందుగా వస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత జగన్ గారు, ఆ తర్వాత కేసీఆర్ గారు, ఇట్లా కొంతమంది వస్తారు. ఎలా ఉంటుంది? ముందుగా చంద్రబాబు నాయుడు గారిని ఈ పాట పాడమంటే ఎలా పాడతారు?
చెట్టు చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళా, పండు వచ్చా, గోట్లో పెట్టా, గొడక్కినంగా. ఈరోజు వస్తే చెట్టు చిలకమ్మ తనకు కావాల్సినటువంటి మరి పండు తెచ్చుకుంది, కడుపులో గుటక్కున మింగేసింది. కానీ చాలాసార్లు ఢిల్లీ వెళ్ళాను, ఒక్క పండు కూడా ఇవ్వట్లేదు. వాళ్ళంతు నేను చూస్తాను. ఆ మాదిరిగా మనం ముందు పోతా ఉన్నాం. Thank you తమ్ముళ్ళు. ఒకప్పుడు వస్తే అమెరికా సంబంధాలు కావాలి, అమెరికాలో ఉద్యోగాలు కావాలి అని అడిగేవాళ్ళు. ఈరోజు ఎక్కడ చూసినా ఏ నోట విన్నా అమరావతి సంబంధాలు కావాలంటున్నారు, అమరావతిలో ఉద్యోగాలు కావాలంటున్నారు. ఆ విధంగా మనం ముందు పోవాలి. Thank you.
ఈ విధంగా చంద్రబాబు గారు చెప్పారు. Thank you. అదేవిధంగా జగన్ గారు చెప్తే ఎలా ఉంటుంది? చిట్టి చిలకమ్మనే పద్యం చెప్పదలుచుకున్నా. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుట్టుకు మింగావా. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటి అడుగుతున్నాను, చిట్టి చిలకమ్మని అమ్మ కొడితే ఓదార్చడానికి రాడా కనీసానికి అడుగుతున్నారు. ఇంకో పక్కన చూస్తే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, మరి ఆయన ఏం పాడుతున్నారు, ఎలా పాడుతున్నారు చూద్దాం. సపరేట్ కూకో, పెద్ద ఆయన ఉన్నాడా? ఎప్పుడు ఏం మాట్లాడదో తెలియదు, పరిమాణం ముచ్చట్లు మాట్లాడతారు. నీళ్ళు అడిగా, చాయ్ అడిగా, తెచ్చిరా? మళ్ళీ నెక్స్ట్ టైం పిలిచినప్పుడు చెప్తా.
పద్యం. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఎందుకు కొడతారండి పిల్లలు? పని పాట లేదా అండి మీకు? మళ్ళీ తిరిగి కొట్టలేదే. చిట్టి చిలకమ్మ పట్టుకొని కొట్టారు, అది తిరిగి పొడిస్తే తెలుస్తుంది. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? కొడితే కొట్టింది, నువ్వు ఎడిపోవాలి, పోతే బడికి పోవాలి, లేదా గుడికి పోవాలి. తోటకి ఎవరు పోవాలి? తోటకు పోయాం, పోయినా సప్లై పండు కోస్తుంది, పండు కోసినాం. తోట ఎవరో కోసినాం, ఎవరు తాతగారు కోసినాం పండు కోసిన దాన్ని సపరేట్. ఓ అమ్మకి ఇయ్యలే, అయ్యకి ఇయ్యలే, గుడుకున్న మేము తాగు. భయంగా కోరి బజార్లో గుడ్డు పెట్టిందంట. గట్లున్నది మీ కథ. లోపల జై తెలంగాణ. అదే మాదిరిగా thank you. వి హనుమంతరావు గారు పాడితే ఎలా ఉంటుంది? మీ అందరికీ తెలుసు వి హనుమంతరావు గారు, ఆయన పాడితే ఎలా ఉంటుంది?
హలో, this is అమ్మతో మాట్లాడుతున్నా. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా, పండు తెచ్చినావా, గుట్లో పెట్టావా, గుట్టుకు మింగినావా? చేతికి దొరికింది దొరికినట్టుగా మింగకపోతే అలాగే మరి పచ్చడానికి పుట్టిన అర్రబై వాడిని మనుషులు ఎందుకు కష్టపడి కోసుకున్నది అది, అదేమి దాంట్లో తప్పేం లేదు. చెల్లి తమ్ముడు కద్దాం.
అన్న సూపర్ చెప్పినావన్నా. అన్న మీ పుట్టినరోజు ఎప్పుడు?
జూన్ 16 తమ్మి, జూన్ 16.
ఎప్పుడన్నా? అచ్చా, ఏ ఇయర్ అన్నా?
ఎవ్రీ ఇయర్ రప్పించోడా.
అన్న సూపర్ అన్న మీరు. సో ఈ విధంగా వి హనుమంతరావు గారు పాడితే ఎలా ఉంటుందో తీసుకొని చెప్పొచ్చు. అదేవిధంగా చూస్తే రోశయ్య గారు, మన మాజీ గవర్నర్ గారు, సీఎం గారు, సో మాజీ ముఖ్యమంత్రి గారు రోశయ్య గారు.
చిట్టచిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుట్టుకుమింగావా? ఏమంటే చిట్టు చిలకమ్మను తోటకెళ్ళి పండు తిన్నందుకు కొడతారా మీరు? ఎప్పటి పుంగువా, పెద్ద పుంగువా, ఏంటి అలా కొడతారా మీరు? ఏం మాట్లాడతావు? కడుపు కందిగా చిట్టు చిలకమ్మ, నీకు కావాల్సింది కొనుక్కో, తిను, ఏం ప్రాబ్లం లేదు, వస్తా, నమస్కారం.
ఈ విధంగా రోశయ్య గారు చెప్పే విధానం తీసుకోవచ్చు. అయితే ఇంకపోతే సినిమా యాక్టర్ల విషయానికి వస్తే అది ఎలా ఉంటుంది? సో కొంతమంది సినిమా యాక్టర్లు ఇదే పద్యాన్ని చెప్తే ఎలా ఉంటుంది? ముందుగా వస్తున్నారు మన శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారు ఇదే పద్యాన్ని చెప్తే ఎలా ఉంటుంది? నాకు చాలా ఇష్టం శోభన్ బాబు డ్యాన్స్ చేసే అతను. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఆయన కలుస్తూ ఉంటాను. సో
చిట్ట చిలకమ్మా అమ్మ కొట్టిందా? ఎందుకు కొట్టిందంటావు? తోటకెళ్ళావు, పండు తెచ్చావు, గుట్లు పెట్టావు, గుట్టుకుందా? చిట్ట చిలకమ్మా, thank you, thank you, thank you very much.
ఈ విధంగా శోభన్ బాబు గారు చెప్తారు. ఇప్పుడు కృష్ణరాజు గారు చెప్తే ఎలా ఉంటుంది? కృష్ణరాజు గారు, చిట్టు చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కు మిగుతావా, ఎవరిని అడగకుండా తోటకి ఎవరమ్మన్నాడే, వెళ్ళిందని పండు కోసం ఎవరికి గుడుక్కు మిగుతావా, నిన్ను మామూలుగా కాదే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను, జానకి కత్తెట్టుకురావే, తేల్చేస్తాను. ఈ విధంగా కృష్ణరాజు గారు చెప్తారు. Thank you. అదేవిధంగా చూస్తే మనం ప్రకాష్ రాజ్ గారు ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది వాయిస్ చెప్పుకుంటూ పోవచ్చు. సపోజ్ నాగార్జున గారు ఉన్నారు, హలో చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుక్కు మింగావా, దాని పనేదో తీసుకుంది, దాన్ని ఎందుకు కొట్టారు మీరు? ఎవరైనా నా ముందు కొట్టారో సున్ని సున్నైపోద్ది, మాస్ మన మాస్. ఈ విధంగా నాగార్జున గారు చెప్పడం చూసుకోవచ్చు. అలాగే ప్రకాష్ రాజ్ గారు, ఆ చెట్ట చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుట్టుకు మింగవా, చెట్టు చిలకమ్మ తానికి తంత్ర తానే పండు తెచ్చుకొని కొనుక్కొని తింటే మీకేంటంటే నొప్పి? నేను అసలు అదే మార్కడే, నన్ను ఎవరు మోసం చేయలేరు. చెట్టు చిలకమ్మకి ఏ ఆపద రాకుండా నేనే కాపలుగా ఉంటాను. నేను బయట విలన్ని కాదు, సినిమాల్లో నేను that is Prakash Raj వస్తా. ఈ విధంగా సరదాగా ప్రకాష్ రాజ్ గారు వాయిస్. సో ఒక అరుంధతి డైలాగ్, ఏమంటే ఇంకా వేసేటివి గాలి అడక సిగ్గిపోతుందా, ఓసారి వచ్చి ఇంకా బయటకు వస్తా, వయసు పెంచుకుంటా, విశ్వనాథ్ గారిని వస్తా,
నన్ను ఏం చేయలేరా?
నేనేం చేస్తాను. ఈ విధంగా జయప్రకాష్ రెడ్డి గారు వాయిస్ తీసుకుని మనం సరదాగా చెప్పుకోవచ్చు. అలా చెప్పుకుంటూ పోతే చాలా మంది వాయిస్ మనం చెప్పుకుంటూ పోవచ్చు, మీ అందరికీ తెలిసిందే. సరే, మీ అందరికీ తెలుసు, మామూలుగా ఒక గొంతుతో ఒక సౌండ్ చేయడమే చాలా కష్టం, ఒక గొంతుతో ఒక శబ్దం చేయడమే చాలా కష్టం. అటువంటిది ఒకే గొంతుతో ఎన్ని శబ్దాలు చేయొచ్చు ఒకసారి చిన్న ఐటమ్ ద్వారా మీకు చెప్తాను. ఎక్కడికి వెళ్ళారా మీరు పెడతారు లైట్గా రివర్బ్ సౌండ్ కొంచెం ఇంక్రీజ్ చేయండి, సౌండ్ చేస్తా ఉన్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టుండి ఒక చేసేటప్పుడు హెలికాప్టర్ వెళ్ళింది అనుకోండి, ఆ గొంతుతో ఒక సౌండ్, ఒక గొంతుతో ఒక సౌండ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఒక గొంతు ఒక సౌండ్.